ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభి వందనాలు. మరణాత, షలోం. వాక్య భాగంలోకి వెళదాము. ఆది కాండము 2వ అధ్యాయము 21వ వచనము నుండి నేను చదువుతున్నాను చూడండి. ఆది కాండము 2వ అధ్యాయము 21వ వచనము నుండి. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మంచి బోధకుడా, వాక్యమై ఉన్న దేవా, జ్ఞాన సంపన్నుడా, అనేక మంది అనేక ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు ప్రభువా. యేసయ్యా, ఎన్నో విషయాలు నిగూఢముగా ఉన్నవి, అర్థము కాక ఎంతో సందేహములో ఉన్నవారు ఉన్నారు. కొంతమంది ఈ వాక్యాన్ని అర్థము చేసుకోవడంలో తప్పిదాలు వచ్చి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు ప్రభువా. ఎన్నో సమస్యలను పరిష్కరించిన దేవా నాయనా, ఈ వాక్యం అటువంటి నాయన మర్మమును బయలుపరచండి తండ్రి. ప్రభువా, ఎన్నో సమస్యలకు పరిష్కారము చూపించండి, ఎన్నో సందేహాలకు పరిష్కారం చూపించండి, అపార్థాలు తొలగించుమని అపార జ్ఞాన సంపన్నుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ స్నేహితులారా, దేవుని పిల్లలారా, బైబిలు చదివి బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్ఆర్కే మూర్తి అనే ఒక దైవజనుడు, ఒక రేడియో ప్రసంగికుడు, మీ అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలిసిన వ్యక్తి. బైబిల్లో తప్పులు పట్టుకుందామని చదివి చివరికి ఆ బైబిల్ చేత పట్టబడి గొప్ప దైవజనుడయ్యాడు. అతనిచ్చిన సాక్ష్యం ఏంటంటే, నేను బైబిల్లో తప్పులు చూపిద్దామని, తప్పులు పట్టుకుందామని బైబిల్ చదివాను, కానీ ఆ బైబిలే నాలోని తప్పులు చూపించింది, తప్పులు పట్టుకుంది. బైబిల్ దేవుడే నిజ దేవుడు అని చెప్పి గొప్ప సాక్ష్యం ఇచ్చారు. నిజమే, చాలామంది బైబిల్ ఎందుకు చదువుతున్నారో తెలుసా?
తమ జీవితాలకి ఏదైనా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని, ఈ వాక్యము ద్వారా దేవుడు మాతో మాట్లాడుతాడని ఎక్కువ మంది బైబిల్ చదువుతారు. అలాగే దేవుడు అసలు బైబిల్లో ఏమి రాయించారు, దేవుడు మనకేమి చెప్పాలనుకున్నాడు, అసలు ఈ బైబిల్లో ఏమున్నది అని చదివేవారు కూడా ఉన్నారు. అలాగే అనేక మంది విశ్వాసులు, దైవజనులు అనునిత్యము కూడా బైబిల్ను ఒక ఆహారముగా తీసుకునేవారు కూడా ఉన్నారు. కానీ కొంతమంది బైబిల్లో తప్పులు పట్టడము కోసమే, బైబిల్ను బేడగా ప్రచారము చేయడము కోసమే యేసు ప్రభుని, యెహోవా దేవుణ్ణి ఒక తప్పుడు వ్యక్తులుగా, ఒక అబద్ధికులుగా, ఒక మోసగాళ్ళగా, అసలు దేవుడే కాదన్నట్టు రుజువుపరచడానికి కూడా బైబిల్ చదువుతున్న వారు ఉన్నారు. కొంతమంది అయితే చదివి ఏమీ తెలియని వ్యక్తుల్లాగా ఫోన్లు చేసి ఫస్ట్ విశ్వాసుల్లాగా మాట్లాడి తర్వాత బైబిల్లో ఇలా ఉండదు కదా, ఇలా ఉండకూడదు కదా, ఇలా చేయకూడదు కదా, బైబిల్లో ఇదేటి అదేటి అని అడుగుతున్న వారు కూడా ఉన్నారు. చివరికి నాకు కూడా అటువంటి ఫోన్ కాల్స్ వచ్చాయి. నా ప్రసంగాలు కూడా యూట్యూబ్లో ఉంటాయి. Servant of God Doctor Babu అని కొడితే ప్రసంగాలు ఉంటాయి. అవి చూసిన కొంతమంది వ్యక్తులు, సాక్ష్యం విన్న కొంతమంది వ్యక్తులు ఫోన్లు చేస్తున్నారు, ప్రార్థన చేయించుకుంటున్నారు. మరికొంతమంది అండ్ ఇటువంటి కొన్ని కొన్ని అంశాలు తీసుకొని బైబిల్ భూతు పుస్తకమని, బైబిల్ దేవుడు భూతు దేవుడని, బైబిల్లో ఉన్న యెహోవా దొంగోడని, ఇలాగా చాలా చాలా మాటలు చెబుతూ కొన్ని రెఫరెన్స్లు వాళ్ళు కూడా చెబుతున్నారు. ఎంతవరకు చెప్పగలనో అంతవరకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను. జాగ్రత్తగా ఆలకించండి. కొంతమంది అడుగుతున్నారు, అన్న వాక్యాలతో పాటు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కూడా మీరు పెడితే బాగుంటుందన్నా, అవి విని మేము నేర్చుకుని మా ఫ్రెండ్స్కి మేము చెప్పగలుగుతాం. మేము చదువుకునే కాడా లేకపోతే పని చేసే కాడా మా ఫ్రెండ్స్ కూడా ఇవే ప్రశ్నలు వేస్తే ఎలా చెప్పాలో మాకు తెలియక, మాకేం అర్థం కాక నీళ్లు నవ్వులుతున్నాము. ఇది కొంచెము మీరు ఆలోచించి అప్పుడప్పుడు ఒక ప్రశ్నకో రెండు ప్రశ్నలకో జవాబులు కూడా పెడతా ఉండండి అన్నా అని అడుగుతున్న వారు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా అంతా క్షేమాభివృద్ధి కోసమే. తెలియని వారికి అడిగిన వారికి చెప్పడము మన ధర్మము. తెలియని విషయాలు దేవుడిని అడిగి తెలుసుకోవాలి.
ముంగమూరు దేవదాస్ అయ్య గారు అన్నారు, ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ సంస్థను కానీ దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియని విషయాలు దేవునిని అడిగి తెలుసుకొనవలెను అన్నారు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ముంగమూరు దేవదాస్ అయ్య గారు. నిజంగా అది అద్భుతమైన మాట. మనము ఏ వ్యక్తిని దూషించకూడదు, ఏ మతాన్ని దూషించకూడదు, ఏ సంస్థలని, ఏ డినామినేషన్ని దూషించకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే భారత రాజ్యాంగం కూడా చెప్పింది, ఎవరికి నచ్చిన మతాన్ని వారు స్వీకరించుకోవచ్చు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వారు నమ్ముకోవచ్చు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి ప్రచారం చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఎదుటి మతాన్ని, ఎదుటి దేవుళ్ళని మాత్రము దూషించకూడదని రాజ్యాంగము కూడా చెప్పింది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, దేవుని బిడ్డలారా, నేను మీకు ఇచ్చే ఒక మంచి సలహా ముందుగా ఏమిటంటే, ఈ లోకములో ఎవరు కూడా పరిపూర్ణులు కాదు. పరిపూర్ణమైన జ్ఞానం ఎవ్వరికీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, చదువుకునే వ్యక్తుల్లో కూడా 6 సబ్జెక్టులుంటే ఒక్కొక్కడు ఒక 5 సబ్జెక్టుల్లో బాగా ఉంటాడు, ఏదో ఒక సబ్జెక్టులో వీక్గా ఉంటాడు. ఒకడు ఇంగ్లీషులో, ఒకడు లెక్కల్లో, ఒకడు హిందీలో, ఒకడు సైన్స్లో, ఇలాగా. అలాగే ఈ లోకములో మనుషులు కూడా ఒక్కో రంగంలో నైపుణ్యత కలిగి ఉంటారు. కొన్ని రంగాల్లో కనీస జ్ఞానము వారికి ఉండదు. చెప్పలేం, ఒక్కో వ్యక్తికి ఒక్కో దాంట్లో ఆసక్తి ఉంటుంది, దాంట్లో నైపుణ్యం ఉంటుంది. సాఫ్ట్వేర్ వాడికి తెలిసింది తాపీ పనుడికి తెలియదు, తాపీ వాడికి తెలిసింది సాఫ్ట్వేర్ ఉద్యోగికి తెలియదు. అలాగని ఎవరిని తక్కువగా అంచనా వేయకూడదు. ఆ రంగంలో అతను గొప్ప, ఈ రంగంలో ఇతను గొప్ప. కాబట్టి మీరు నేనే పరిపూర్ణమైన జ్ఞానవంతుణ్ణి అనుకుని ఎదుటి వ్యక్తిని, ఎదుటి వ్యక్తి వారి లోపాలని, ఎదుటి వారి గ్రంథాలను, ఎదుటి వారి మతాలను, ఎదుటి వారి దేవుళ్ళను, దేవి దేవతలను దూషించడం, ద్వేషించడం, తప్పుగా మాట్లాడడం అన్నది పబ్లిక్ డొమైన్లో కరెక్ట్ కాదు. ఎవరి మనోభావాలు దెబ్బతీసే మాటలు దయచేసి మాట్లాడకండి. ఎదుటివారి మనోభావాలు దెబ్బతీసేలాగా మాట్లాడితే అవి రాను రాను కోపానికి, క్రోధానికి, పగలకి, గొడవలకి, హింసకు కారణమవుతుంది.
మత సామరస్యం ఉండాలి, స్నేహములో సామరస్యం ఉండాలి. ప్రతి దాని విషయంలో ఒక తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి కానీ దూషించినట్లు, ద్వేషించినట్లు, అపహాస్యము చేసినట్లు మాట్లాడకూడదు. ఇది నేను ఇచ్చే మంచి సలహా. సరే, అసలు విషయానికి వెళదాం. ఇప్పుడు బైబిల్లో కొంతమంది చేస్తున్న దుష్ప్రసారం ఏంటంటే, ఇప్పుడు నేను చదివిన ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనం. ఏంటి ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనంలో ఉన్న దుష్ప్రసారం ఏంటంటే, యెహోవా దేవుడు దొంగోడు అంటున్నారు. దేవుడు దొంగరా, మీ దేవుడు దొంగ, బైబిల్లోనే రాశారు అని ఆ వచనము తీసుకుని మాట్లాడుతున్నారు. ఇది ఇదివరకు కూడా ఈ విషయం బయటకు వచ్చింది. ఇదివరకు గతంలో మాట్లాడారు, మౌనమయ్యారు, మరలా ఇప్పుడు ప్రారంభించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరనే మాట ఏమిటంటే, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణ మీకు ముందు చెప్పి ఆ తర్వాత వివరణ ఇస్తా. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక ఆయన ప్రొఫెసర్ అయ్యాడు, ఒక ఆయన పాస్టర్ అయ్యాడు. ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రమ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వాళ్ళు, చాలా మంచి స్నేహితులు వాళ్ళు. వాళ్ళది ఒక మతము కాదు, ఒక కులము కాదు, ఒక జాతి కాదు. స్నేహానికి హద్దులు ఉండవు, కుల మతాలు ఉండవు, ఉండకూడదు కూడా. వీళ్ళు చక్కగా కలిసి చదువుకున్నారు, కలిసి ఎదిగారు. ఇద్దరు కూడా వారి వారి ప్రొఫెషన్లో స్థిరపడిపోయారు. ఒకనొక రోజు ఈ ప్రొఫెసరు పాస్టర్ గారి ఇంటికి వచ్చాడు. ఇంతకీ ఎవరో కాదు, పాస్టర్ ఫ్రెండ్, చిన్ననాటి స్నేహితుడి ఇంటికి వచ్చాడు. కరెక్ట్గా ఆ రోజు సండే. కరెక్ట్గా పాస్టర్ గారు ఆరాధనకి బయలుదేరుతున్నారు. ఈ లోపు ఆ పాస్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఇంటికి వచ్చారు. అరే ఇప్పుడు వచ్చారేంట్రా, ఆదివారపు ఆరాధన టైం అయిపోయింది, సర్లే ఓ పని చేద్దాం, మాతో పాటు ప్రేయర్కి వచ్చేయండిరా. ప్రేయర్ అయిపోయాక, ఆరాధన అయిపోయాక చక్కగా మన అందరం కూర్చుని లంచ్ చేసి చాలా విషయాలు మాట్లాడుకుందాం రా, చాలా కాలం అయిపోయింది కదా, మీరు ఉండండి రా అని చెప్పి తన స్నేహితుడిని బ్రతిమలాడాడు. అప్పుడు తన స్నేహితుడిని ప్రొఫెసర్ ఏమన్నా, ఆ దొంగవాడి గుడికి నేను రానురా అన్నాడు. పాస్టర్ గారికి ఒక్కసారి చాలా బాధేసేసింది. తను నమ్ముకున్న దేవుణ్ణి, తాను ప్రకటిస్తున్న దేవుణ్ణి, తాను ప్రేమిస్తూ ఎంతో ఇష్టపడుతున్న దేవుణ్ణి దొంగ అనేసాడు. ఇతడు చూస్తే స్నేహితుడు, ఇతన్ని ఏమనాలో తెలియక, కోప్పడలేక, ఏం చెప్పాలో అర్థం కాక అదేంట్రా అలాగన్నావు అన్నాడు.
మరి దొంగ కాకపోతే ఎవడ్రా మీ దేవుడు? మనం నిద్రపోయాక మన దగ్గర ఉన్న వస్తువు ఏదైనా పట్టుకుపోతే వాడిని ఏమంటారా? ఒకవేళ మనం నిద్రపోయాం, మన జేబులో ఉన్న డబ్బులో, మన చేతకున్న ఉంగరాలో, మన మెడలో ఉన్న గొలుసో, లేకపోతే మన ఇంట్లో ఉన్న వస్తువులో పట్టుకుపోతే వాడిని దొంగ అంటారా మంచోడు అంటారా అని అడిగాడు. అరే మన దగ్గర ఉన్న పట్టుకుపోతే దొంగేరా అన్నాడు పాస్టర్ గారు. మరి మన ఒంట్లో ఉన్న ఎముకల్లో ఒకటే నిద్రపోయాక పట్టుకుపోయాడు కదరా మీ దేవుడు, మీ దేవుడు దొంగ అన్నాడు. ఆయనకు అర్థం అవ్వలేదు ఫస్ట్ కాసేపు. అప్పుడు ఈ 2:21 గుర్తు చేశాడు. అక్కడ ఏమని చదువుతున్నాం చూడండి. దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి నిద్రించినప్పుడు, ఎప్పుడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకల్లో ఒక దానిని తీసి, చూసారా, అదిగో అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలు ఒక దానిని తీసేసుకున్నాడు మీ దేవుడు. మీ దేవుడు దొంగోడురా అన్నాడు. అర్థమవలేదండి పాస్టర్ గారికి ఏం చెప్పాలి. పాస్టర్ గారికి ఒక అమ్మాయి ఉందండో, మీకులాగా తెలివైన అమ్మాయి. ఆ అమ్మాయి వచ్చి అంటుందే, అంకుల్ అంకుల్, మేము ఎవరొచ్చినా కాళ్ళు కడుక్కోవడానికి బయట కుండీ దగ్గర ఒక చెంబు పెడతాము, అక్కడ వాళ్ళు వాటర్ తీసుకుని కాళ్ళు కడుక్కుని లోపలికి వస్తారు. ఎప్పుడు కూడా అక్కడ ఒక చొట్టలు పడిపోయిన చెంబు ఉండేది. పొద్దున చూస్తే లేదు అది. రాత్రి ఎవడో ఏం చేశాడో తెలుసా అంకులు, ఆ సొట్ల పడిపోయిన చెంబు పట్టుకుపోయి, మహా అయితే 10 రూపాయల ఖరీదు చేసి ఆ పనికిరాని చెంబు పట్టుకుపోయి బంగారపు చెంబెట్టాడు అంకులు, వాడు దొంగోడా మంచోడా అంది ఆ పిల్ల. అబ్బబ్బే దొంగోడైతే పట్టుకుపోతే మరలా తేడమ్మా, అందులోనూ 10 రూపాయలు చెంబట్టుకుపోయి లక్షల ఖరీదు చేసే బంగారపు చెంబెట్టాడంటే వాడు ఖచ్చితంగా మంచోడే, మీ మేలు కోరుకునేవాడు, మీకు ఏయో కష్టాలో బాధలో అప్పులో ఉన్నాయని గ్రహించి ఆ విధంగా చేశాడు, అతను దొంగ అనకూడదమ్మా అన్నాడంట. అప్పుడు ఆ పిల్ల చెప్పింది, మరి మీరు ఎముక తీసి అన్నకాడ ఆగిపోయారు, కానీ ఆ ఎముక తీసిన దేవుడు ఏం చేశాడో తర్వాత మీరు చదవలేదా అంకులు? ఆ ఎముక తీసి ఆ చోటును మాంసంతో పూడ్చేసి ఆ ఎముకను పట్టుకెళ్ళిపోయి దేవుడు తన దగ్గర ఉంచేసుకోలేదు. ఆ ఎముకతో స్త్రీని నిర్మించి మరలా తెచ్చి ఆదాము గారికి సహకారిగా, భార్యగా, ఇక ఈ ప్రపంచానికి ఏండి ఇంతమంది జనాభా పెరగడానికి మూలాధారమైనటువంటి నారీగా నిర్మించాడు.
ఈరోజు యాండి ఆదాము ఒక్కడే ఉంటే ఇంత సంతానము విస్తరించేదా? ఆదాము అవ్వలుండబట్టే కదా దేవుడు ఆదాముకు మేలు చేయడం కోసం, మనందరినీ పుట్టించడం కోసం దేవుడు ఆ ఎముకతో ఆధారమైన నారి అనబడిన స్త్రీని నిర్మించాడు, అవ్వను నిర్మించాడు. అంకులు, దేవుడు దొంగ కాదు, యెహోవా అందరికీ ఉపకారి, సహకారి, ఆయన సృష్టికర్త. ఆదామును సృష్టించాడు, స్త్రీని సృష్టించాడని చెప్పి చక్కగా చెబితే అతని కన్నులు తెరవబడి నిజమే కదా, స్త్రీ లేకుండా సృష్టిని ఊహించగలమా అని చెప్పి తప్పు తెలుసుకుని ప్రార్థనకి వెళ్ళాడు, ప్రభువుని నమ్ముకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశ్నలు వేస్తున్న వారులారా, ఇప్పుడు చెప్పండి, యెహోవా దేవుడు దొంగ మంచోడా? బైబిల్లో ఉంటుంది యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి ఈ వాక్యాన్ని చదివి లేదా చదవకుండా ఎవడో మీకు చెప్తే నిద్రలో తీసేసినోడు దొంగే కాబట్టి దేవుడు దొంగ అని మీ దాకా వస్తున్న ఈ ప్రశ్నకి ఈ జవాబుని చెప్పండి, వారి కన్నులు తెరవబడతాయి. అంతే తప్ప మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అనే వాదాలొద్దు, గొడవలొద్దు, పగలొద్దు. యాండి సమాధానపూర్వకముగా తెలియని వారికి తెలియచెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. ఆవేశపడి తొందరపడి మా దేవుడు అంత మాట అంటావని నీ పనికాడ గొడవల్లో పడొద్దు, కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, దూషించుకోవద్దు, శత్రులవ్వద్దు. తెలియని విషయాలు చక్కగా దేవుణ్ణి అడిగి తెలుసుకోండి, చెప్పండి బిడ్డలారా. ఈ మొదటి ప్రశ్నకు మీకు జవాబు దొరికిందని నేను అనుకుంటూ మరొక ప్రశ్నలోకి వెళ్తాను. బైబిల్ దేవుడు పక్షపాతి అని ఒక ప్రచారము చేస్తున్నారు. నిజముగా దేవుడు అన్నవాడుంటే అందరినీ సమానముగా చూడాలి, కానీ ఒకరిని ఒక రకముగా ఒకరిని ఒక రకముగా చూడొచ్చా? దేవుడు పక్షపాతి కాడు అని బైబిల్లో చెప్పిన మాట అబద్ధమని ఇంకొక ప్రశ్న లేవనెత్తుతూ వాళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, దేవుడు పక్షపాతి కాకపోతే అందరినీ ఒకే రకముగా తయారు చేయొచ్చు కదా. ముమ్మాటికి దేవుడు పక్షపాతే. ఒకళ్ళేమో కోటీశ్వరులుగా చేస్తున్నాడు, ఒక్కొక్కడినేమో కూటికి లేని దరిద్రుడిగా చేస్తున్నాడు.
ఒక్కొక్కడేమో కడుపు నిండా తినేసి మిగిలిపోయేంతగా ఉండిపోతుంది ఒక్కొక్కడికి. ఒక్కొక్కటి కనీసం ఒక పూట గడవడం కూడా కష్టమైపోయి తినలేక నిరుపేదలు దరిద్రులైపోతున్నారు. ఒక్కొక్కడేమో మేడల్లో, మిద్దుల్లో, భవంతుల్లో ఉంటున్నాడు. కొంతమంది రోడ్డు పక్కన చెట్ల కింద, బస్టాండ్లో, ఇంకొంతమంది పూరు గుడిసెల్లో, రేకుల షెడ్లో, డేరాల్లో, గుడారాల్లో బ్రతుకుతున్నాడు. ఒక్కొక్కడికి బలవంతం, ఒక్కొక్కటి బలం ఉంటుంది, ఒక్కొక్కడు బలహీనుడిగా ఉంటున్నాడు. ఒక్కొక్కడికి అన్ని అవయవాలు ఉంటున్నాయి, ఒక్కొక్కడికి కొన్ని అవయవాలు ఉంటా లేదు. ఇలాగ చేసినోడు దేవుడే కదా. కాబట్టి దేవుడు పక్షపాతే. బైబిల్లో చెప్పినట్టు దేవుడు పక్షపాతి కాదన్నమాట అబద్ధం అని కొంతమంది ఇంకొక వాదాన్ని తీసుకొచ్చి ప్రచారము చేస్తున్నారు. బాధల్లో ఉన్న వాళ్ళకి, అవయవాలు లేని వారికి, ఆరోగ్యం లేని వారికి, నిందల్లో ఉన్న వారికి, సరైన ఇల్లు, సరైన ఉద్యోగం, సరైన పొజిషను లేని వారు కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా, ఇదేంటి అందరూ బాగానే ఉన్నారు కదా, మేమేమి పాపం చేసుకున్నాము, మా బ్రతుకు ఇలా జరిగింది, దేవుడు మాకు అన్యాయం చేశాడు, దేవుడు మమ్మల్ని చిన్న చూపు చూశాడు, అందరికి అన్నీ ఇచ్చి మాకు ఇలా చేశాడు ఏమిటి అని అప్పుడప్పుడు కొంతమంది మనసులో ఈ ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అవునంటారా కాదంటారా బిడ్డలారా? ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. దేవుడు సృష్టిని మనం ప్రశ్నించవచ్చా? మట్టి కుమ్మరవారిని ప్రశ్నించవచ్చా? ఆలోచన చేయండి బిడ్డలారా. మీరు బాగానే చెప్తారు పాస్టర్ గారు, మీకేటి మా బాధలు మీకుంటే అర్థమవుతుంది, దేవుడు ఖచ్చితంగా పక్షపాతే, మమ్మల్ని తక్కువగా చూశాడు, మాకు దరిద్రం ఇచ్చాడు, మాకు అప్పులు, తిప్పలు, జబ్బులు, వ్యాధులు, నిందలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు తప్ప మాకేమీ లేవు. దుర్మార్గంగా బ్రతికే చాలామందికి డబ్బులు ఉన్నాయి, మేడలు మిద్దులు ఉన్నాయి, దొంగలకి ద్రోహులకి మాత్రం చాలా బతుకు బాగుంది, నీతిగా బ్రతుకున్న మా జీవితాలు బాగాలేవు, దేవుడు కూడా పక్షపాతేనండి అనొచ్చు. నేను ఏదో గొప్ప ఐశ్వర్యంలో ఉండి మాట చెప్పట్లే, నేను ఏదో పరిగెత్తేసంత బలముండి మాటలు చెప్పట్లే. నాకు రెండు కాళ్ళు పనిచేయవు, నాకు కిడ్నీ ఒకటి కడుపులో ఉంది, చెవిలో బ్యాలెన్స్ స్థానం తప్పేసిన వ్యాధి ఒకటి ఉంది, శిరస్సు నుంచి పాదం వరకు వ్యాధులు ఉన్నాయి. అయినా నేను అంటాను దేవుడు పక్షపాతి కాడు, ఆయన అందరినీ సమానంగానే ప్రేమిస్తాడు. సమానంగా ప్రేమిస్తాడు కాబట్టి సూర్యుని వెలుగు అందరికీ సమానంగా ఉంది. ఆయన నమ్మినా నమ్మకపోయినా గాలి, నీరు, వెలుతురు ఇవన్నీ సమానంగానే ఉన్నాయి.
ఈ కబుర్లొద్దు పాస్టర్ గారు, ఈ సూర్యుడు చంద్రుడు గాలి నీరు ఇవన్నీ సమానంగా మేము ఒప్పుకుంటాంలే, మరి అందరికీ డబ్బులు ఇచ్చేయచ్చు కదా, అందరికీ ఒకే రకంగా బంగారం ఇచ్చేయచ్చు కదా, అందరికి ఒకే రకమైన ఇల్లు ఇచ్చేయచ్చు కదా, ఏదో గవర్నమెంట్ ఇల్లు ఇస్తున్నట్టు అందరికీ ఏడంతస్తుల మేడలో, అందరికీ తలకు 100 కోట్లు, తలకు ఒక 1000 కేజీలు బంగారం, తలకు ఒక కారు ఇచ్చేస్తే బాగుంటుంది కదా. అప్పుడు చెప్తాను నేను యేసు పక్షపాతం అంటే, మీకులాగే ఒకడు అడిగేసాడు దేవుణ్ణి, మీకులాగే ఒకడు దేవుణ్ణి అడిగేసాడు డైరెక్ట్గా. ఆడికి బాధలు ఎక్కువైపోయి కష్టాలు ఎక్కువైపోయి ఇంకేం చేయాలి తెలక దేవుడి మీద తిరుగుబాటు చేసాడు. తిరుగుబాటు చేసి అడిగేసి ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా నిద్రలోకి వెళ్ళిపోయాడంట. అప్పుడు దేవుడు అతనికి ఒక దృశ్యాన్ని చూపిస్తున్నాడు. ఆ దృశ్యంలోనంట మొత్తం అందరు ధనవంతులు అయిపోయారంట. ఇంకా అలా పేదోడు అన్నవాడు ఎవడో లేడు. అందరికీ కోట్లు కోట్లు ఆస్తు, బీరువా తీసిన డబ్బులే, సంచిలో చేసిన డబ్బులే, మంచం కింద డబ్బులే, కొంచెంలో డబ్బులే, ఇంకంతా డబ్బే. ఎక్కడ పడితే అక్కడ మీరు చూడండి, మీ బట్టలు ఎక్కడ పడితే పడతారు కదా, అలా ఎక్కడ అక్కడ గొలుసులు ఆరాలు బంగారమేనంట. చివరికి బాత్రూమ్ సీటు కూడా బంగారమేనంట, టేపా బంగారమే, కిటికీ బంగారమే, తలుపులు బంగారమే. ఏం కాదు మామూలుగా లేదు అంతా. ప్రతి ఓడి కొంపలోనూ బంగారం, రత్నాలు, రాసులు, అలా అందరూ కిలకిల కిలకిల ఆడిపోతున్నారంటే. పొద్దున్నే స్టార్ట్ అయిందండి. ఉదయం తెల్లారగానే ఒకడికి ఆకలి వేసిందంటే అండి. ఆడ ఆకలేసి ఎంత డబ్బు ఉన్న తర్వాత ఇంకా పిండి నానబెట్టుకుని చట్నీ చేసుకుని, చిచ్చే బోల్డ్ డబ్బు ఉంది ఇంక ఇంట్లో వండుకునే పని లేదు అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ టిఫిన్ కోసం హోటల్కి వెళ్ళాడంటే. హోటల్కి వెళ్తే హోటల్ తీయలేదంటే అండి. ఎందుకని మీరు అన్నారు కదా అందరికీ డబ్బులు ఇచ్చేస్తే బాగుంటుంది కదని, మరి హోటలోడు కూడా ఇచ్చేసాడు డబ్బులు. హోటలోడు డబ్బులు ఇస్తే ఆడు వ్యాపారం పెడతాడా? ఇంకెందుకు, ఆడికే కోట్లు కోట్లు ఉంది. చివరికి ఆడికి ఇడ్లీ పాత్రలో కూడా డబ్బులే ఉన్నాయి, బజ్జీల మూకుల్లో కూడా బంగారమే ఉంది. ఇంకా ఆడేందుకు బజ్జీలు పెడతాడు? వ్యాపారం నయ్య అన్నాడు. ఇదేట్రా బాబు వ్యాపారం నయ్యేట్రా బాబు, ఎంతకాలం తెస్తాను అన్నాడు. కావాలంటే నేనే ఇస్తాను, కావాలని పట్టుకుని అక్కడ బోళంతో పట్టుకుని అన్నాడు. ఏటి డబ్బు బంగారం, డబ్బు బంగారం కాదు బాబు, నాకు కావాల్సింది నాకే ఇంట్లో బోళంత ఉంది, అదే పోగట్లేక బయటలో మూటలు కట్టేసాను, బీరో సరిపోలేదు అంటున్నాడు. నాకు బీరో సరిపోలేక ఇడ్లీ పాత్రలు పెట్టాను, బజ్జీల మూకుళ్ళు పెట్టాను, నాకే ఎక్కువైపోయింది, బీరో సరిపోతలేదు, కాలితే బంగారం పట్టలే అన్నాడు. అడ్డం వచ్చేసినాయి. సరే సరిపోయిందిరా బాబు అని గొడవ అని చెప్పి, సర్లే ఇంకేం చేస్తాం మనమే వండుకుందాం అని చెప్పి కిరాణా షాప్కి వెళ్ళాడంట. కనీసం ఉప్మా నూకని తెచ్చుకుని ఉప్మా వండు తిందాం, చచ్చిపోతలా ఉన్నాం, ఆకలి కొడుకు నొప్పి వచ్చేస్తుందని. కిరాణా షాప్ కూడా కొట్టు తీయలేదు. ఎందుకు? నీకు వచ్చిందిగా డౌట్, అందరికీ సమానంగా ఇచ్చారని ఆడికి ఇచ్చేసాడు బోల్ డబ్బు. సాకర్ గారు ఉప్మా నూక ఇవ్వండి, చపాతీ పిండి అంటే నై నై అని ఆడిను. ఎర్రబాబు ఇలాగ అయిపోయాడంటే ఎందుకు, మాకే మొత్తం అంతా డ్రైనేజీలో చెరువులో పోసేసాను, పందర మూటలో కూడా బంగారం ఎత్తేసాను, ఇడ్లీని ఒక మూటలో, ఉప్మా ఒక మూటలు అన్నీ కూడా బంగారమే, బీరో సరిపోలేదని ఆడు బంగారం మూటలు కట్టేసాడు, డబ్బు మూటలు కట్టేసాడు. ఇంకా ఈ డబ్బులు చూసుకుని బంగారం చూసుకుని ఇడ్లీ నూక కూడా వేసాడు చెరువులో, దరిద్రం అయిపోయింది. ఇంకేంటిది, ఇంకెవడో తీయడు, హోటలోడు తీయడు, ఇంకా రైతు పనిలోకి వెళ్ళడం, రైతు విత్తనాలు వేయడు, ఎందుకంటే రైతు కూడా వచ్చింది కదా. కూలోడు కూడా పనిలోకి వెళ్ళడం, ఎందుకంటే ఆడికి కోట్లు కోట్లు వచ్చింది కదా.
ఇప్పుడు కాసేపటికి ప్రపంచమంతా ఆకలే, ప్రతి ఓడు పరిగెడుతున్నాడు. ఎక్కడ పరిగెట్టినా ఇడ్లీ దొరుకుతలేదు, ఉప్మా దొరుకుతలేదు, ఏమి దొరుకుతలేదు. అమ్మేవాడు లేడు, పనిలోకి రమ్మంటే ఎవడో పనిలోకి వస్తలేదు. ఇప్పుడు ఏమర్థమైంది? అందరినీ ఒకే లెవెల్లో పెట్టేయడానికి దేవుడు అందరికీ 1,00,000 కోట్లు, అందరికీ బెంజ్ కార్లు, అందరికీ ఒకటి ఇచ్చిన అనుకోండి, పనులకు వచ్చేవాడు ఎవడో, వండేవాడు ఎవడో, వట్టలు పెట్టేవాడు ఎవడో. సృష్టి క్రమంగా నడవాలంటే, మన జీవిత పడవ సాగాలంటే ఎవరెవరు ఉండాలో ఆయనకు బాగా తెలుసు. రైతు ఉండాలి, కూలోడు ఉండాలి, మేస్త్రి ఉండాలి, ఎంప్లాయీ ఉండాలి, ఉండాలా వద్దా? డాక్టర్ ఉండాలి, కంపౌండర్ ఉండాలి. ఎక్కడ దాకా ఎందుకంటే అందరూ హాస్పిటల్ డాక్టర్లు అయిపోయారు అనుకోండి, నర్సులు ఎవరు లేరనుకోండి, ఏమంటాడు డాక్టర్? నేను ఇంజక్షన్ చేయను రాతనంటాడు అంటాడు. చీటు ముక్కలు మింగలప్పుడు మనం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అనుకున్నట్టు దేవుడు పక్షపాతి కాదు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు. ఏం అవసరమో అన్నీ సమానంగా ఇచ్చాడు. సూర్యరశ్మి అందరికీ సమానంగా అవసరం, సమానంగా ఇచ్చాడు. గాలి అందరికీ సమానంగా అవసరం, గాలి ఇచ్చాడు. నీరు అవసరం, నీరు ఇచ్చాడు. అలాగే ఈ సృష్టిలో దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా సమానంగా ఇచ్చాడు. కానీ కొన్ని కొన్ని అందరికీ సమానంగా ఇస్తే ఇప్పుడు మనం చెప్పినట్టు ఒక రోజు ఏమైపోతుంది సార్? ఆకలితో మొత్తం ప్రపంచంలో మనుషులందరూ చచ్చిపోతారు. అప్పుడు ఈ ప్రపంచం ఏమవుతుంది సార్? అందరూ సమానంగా సంతోషించడం, అనుభవించడం కాదు కదా, అందరూ కూడా ఒకే రోజు చచ్చిపోయి సమాధిలో దొడ్డవుతుంది సృష్టి. కాబట్టి దేవుడు ఏం చేసినా జ్ఞానము చెప్పుని చేస్తాడు. ఆయన జ్ఞానాన్ని, ఆయన వాక్యాన్ని, ఆయనను ప్రశ్నించే ముందు ఒక్కసారి ఆలోచించండి బిడ్డలారా. కాబట్టి ఒక రెండు ప్రశ్నలకు మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఏమండి, మీరు అనుకున్నట్టు దేవుడు దొంగ కాదు, మీరు అనుకున్నట్టు దేవుడు పక్షపాతి కాడు, మీరు అనుకున్నట్టు ఆయన అన్యాయస్తుడు కూడా కాదు. ఒక మూడు ప్రశ్నలు. ఆ రెండో ప్రశ్నలోనే ఆ మూడో ప్రశ్న కూడా ఉంటుంది. కొంతమంది దేవుడు అన్యాయస్తుడు అంటారు, అన్యాయస్తుడు కూడా కాదు. ఒకరికి అన్యాయం చేసి ఒకరికి న్యాయం చేసేవాడు కాదు. దేవుడు ఏం చేసినా అది మన మేలు కోసమే, మన మంచి కోసమే. 119:71 అంటాడు కీర్తన గ్రంథంలో, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. శ్రమల్లో కూడా ఉన్నవారులారా, అది కూడా మన మేలు కోసమే. కాబట్టి దేవుణ్ణి ఎప్పుడు కూడా దూషించే ప్రయత్నం, ద్వేషించే ప్రయత్నం, తప్పుడుగా ప్రచారం చేసే ప్రయత్నం చేయొద్దు. దేవుడికి ఎదురు తిరిగి మనం ఏమీ చేయలేం, ఏమీ సాధించలేం. దేవుడు ఎప్పటికీ ప్రేమామయుడే. ఆయన న్యాయవంతుడు, యథార్థవంతుడు. ఆయన ఎప్పటికీ పక్షపాతి కాదు. యెహోవా అందరికీ ఉపకారి, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో కొమ్ము కాసేవాడు కాదు. ఆయన రాజకీయ పార్టీ నాయకులు లాంటి వాడు కాదు. యెహోవా అందరికీ ఉపకారి, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన నమ్ముకోండి, మోక్షానికి పరలోకం చేరతారు. నమ్మితే మీకు పరలోకం ఉంది, నమ్మకపోతే మాత్రం ఖచ్చితంగా నరకమని అగ్నిగుండం ఉంది. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి విశ్వసించండి బిడ్డలారా, యేసుక్రీస్తు పరిశుద్ధ దేవుడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. యేసుక్రీస్తు నమ్ముకుంటే మనం పరలోకం చేరుకుంటాం. యేసుక్రీస్తు నమ్మకపోతే రేపొద్దున యుగయుగాలు నరకంలో కాలిపోతాం. ఆయన అన్యాయస్తుడు కాదు కాబట్టే, ఆయన పక్షపాతి కాదు కాబట్టే ఈ మాటలు మరుగు చేయకుండా మీకు చెప్పిస్తున్నాడు. మీరు నమ్ముకుంటారని, రక్షించబడతారని. ఇంకెందుకు ఆలస్యం? ఇదే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినం. నమ్మి బాప్తీసం పొందండి, మోక్షాన్ని పొందుకోండి. అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఎన్నో విలువైన మాటలు మాకు తెలియపరిచావు. ఎన్నో కఠినమైన ప్రశ్నకు సమాధానపూర్వకమైన సమాధానం ఇచ్చావు దేవా, నీకు వందనాలు. సందేహాలు నివృత్తి చేసి వారిని అగ్ని నుంచి లాగినట్టు లాగే ప్రయత్నం అయితే ఈ రకంగా మేము చేస్తాము నాయన. సందేహపడి వారి మీద కనికరపడమన్నావు కదా నాయన. మేము ఆవేశపడకుండా కనికరముతోనే సమాధానపూర్వకంగా ఈ మాటలు చెప్పి అగ్ని నుంచి లాగే ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నాన్ని సఫలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. Praise the Lord.